హాయ్.
పిఠాపురంలో మన జబర్దస్త్ టీం సుడిగాలి సుధీర్ అన్న అలాగే గెటప్ శ్రీను ప్రచారం చేస్తున్నారు కదా, అది
బాగాలేదు భయ్యా, నేను కూడా పోయినా, నేను కూడా ఒక రోజు పోయి ప్రచారం చేసి వచ్చిన. ఇగో ట్రైన్ టికెట్ కూడా అందరు పోతూనే ఎవరు. పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి వ్యక్తి, ఆయన ఒక సినిమా తీస్తే కోట్ల కోట్ల డబ్బులు వస్తాయి. ఆ డబ్బులన్నీ ఏం చేయాలి, పేద ప్రజలకు పంచిపెట్టాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో, నీతిగా నిజాయితీగా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. అందు గురించి ఒక సినిమా వ్యక్తి ఎమ్మెల్యే నిలబడ్డాడు కాబట్టి మిగతా సినిమా వ్యక్తులు అందరూ పోయి సపోర్ట్ చేస్తున్నారు. చేయాలి కూడా, అది మన ధర్మం.
మన సుడి సుడిగాలి సుధీర్ అన్న క్రేజ్ ఎక్కువ ఉంది కదా, దాని గురించి ఏం చెప్తారు మీరు?
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రేజ్ ఉంటుంది భయ్యా. సో ఆయనకు ఒక ప్రత్యేకమైన క్రేజీ ఉంటుంది, హైపరాదికి ఒకటి ఒకటి ఉంటుంది, సీన్కి ఒకటి ఉంటుంది, నాకు నాకు కూడా ఒక ప్రత్యేకమైన క్రేజీ ఉన్నది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఇప్పుడు బాలయ్య బాలయ్యకు ఉంటుంది, చిరంజీవి గారిది చిరంజీవి గారిది ఉంటుంది.
ఓకే. సుడిగాలి సుధీర్ ప్రచారం వల్ల జనసేన పార్టీకి ఏమన్నా ఓట్లు యాడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
మంచి క్వశ్చన్ భయ్యా. లవ్ వేరు, రాజకీయం వేరు భయ్యా. లవ్ వేరు, రాజకీయం వేరు. ఒక్క ఇంట్లో నాలుగు ఓట్లు ఉంటే నాలుగు పార్టీలు పడతాయి. ఒక ఇంట్లో నాలుగు ఓట్లు ఉంటే నాలుగు పార్టీలు పడతాయి. ఈ రాజకీయం వేరు, లవ్ వేరు. ఇప్పుడు సుడిగాలి సుధీర్ అంటే అన్ని పార్టీల వారికి లవ్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారు అంటే వైఎస్ఆర్సీపీలో కూడా అభిమానులు. వెనకాల బండి వెనకాలనేమో పవన్ కళ్యాణ్ బొమ్మ ఉంటుంది, ముందల జెండానేమో వైఎస్ఆర్సీపీ ఉంటుంది, టీడీపీ జెండా ముందర ఉంటుంది, వెనకాల పవన్ కళ్యాణ్ గారి బొమ్మ ఉంటుంది. అట్లా అభిమానం వేరు, లవ్ వేరు, ఓటు వేరు. దాన్ని దీనికి మనం పొందరపెట్టలేము. అట్లా అనుకుంటే సింగిల్ పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా పోటీ చేశారు, ఇప్పటికి సీఎం అయ్యేవాడు, అవునా కదా? రెండు చోట్ల ఓడిపోయిందంటే అది పనిచేయలే, అభిమానం అనేది పనిచేయలే. అది సుడిగాలి సుధీర్ కూడా పోయాడు. అన్ని ప సుడిగాలి సుధీర్ అని ఒక సెలబ్రిటీ, నేను కూడా ఒక సెలబ్రిటీ, అందరూ ఒక సెలబ్రిటీగా ఒక సెలబ్రిటీ వచ్చిండు చూద్దామని చెప్పేసి వచ్చిర్రు తప్ప ఈయన సుడిగాలి సుధీర్ వచ్చిండు కాబట్టికి ఆయన చెప్పిండు కాబట్టి మేము ఓట్లు వేస్తామని వేసే అంత వా ఎవరు లేరు. ఇప్పుడు ఏ క్రేజ్ ఉన్నా కానీ ఆయన ఒక సినిమా తీస్తే పోయి చూస్తారు, కానీ ఓటేమంటే వేయరు.
అంటే ఆయనకు ఒక క్రేజ్ ఉంది కదా,
రాజకీయం వేరు. నేను చెప్పాను కదా, ఒక్క ఇంట్లో నాలుగు ఓట్లు ఉంటే నాలుగు పార్టీలకు వెళ్ళిపోతాయి. అట్లా రాజకీయం వేరు, సినిమా వేరు, అభిమానం వేరు, లవ్ వేరు, అన్నీ వేరు వేరుగా ఉంటాయి.
అంటే నెక్స్ట్ చిరంజీవి గారు కూడా వస్తున్నారంట గురువారం ఎప్పుడో.
ఎవ్వరు వచ్చినా భయ్యా, చిరంజీవి గారు కూడా పవన్ కళ్యాణ్ గారి కంటే ముందుగా ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు, ఆయన సీఎం అయ్యేవాడు కదా. ఆ ఆ ప్రభావం ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో మోతిబరి మోతిబరి ఎవరన్నా ఉన్నారంటే ఇంకెవరు? ఆయన ఒక ఇంద్ర సినిమాలో ఒక డైలాగ్ కూడా చెప్పిండు, సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఇంద్రసేనారెడ్డిది. కానీ రాజకీయ అవకాశం వేయలే. పది సీట్లు ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారికి. ఆ పది సీట్లు కాదు కూడా ఒక సీటు కూడా, ఒక సీటు అది వేరే వ్యక్తికి ఇచ్చింది కానీ ఆయనకి ఇవ్వలే.
ఈసారి విషయం చెప్పండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? ఇరవై ఒకటి సీట్లు.
మిగతా సీట్ల గురించి అయితే నేను చెప్పలేను భయ్యా. పవన్ కళ్యాణ్ గారు అయితే గెలుస్తారని, గెలవాలని కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.
పిఠాపురంలో ఉన్న ప్రజలు కూడా ఓట్లు, ఆయన మంచిగా మీకోసం సేవ చేయడానికి వచ్చాడు, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి అనేది నా request.
Okay, thank you.
Thank you.